May I have your attention, please? Train number
Guntur station నుంచి బయటికి రాగానే vandebharat train పాస్ అయింది కదండి. అప్పుడే మా train మీదకి ఎవరో రాయిచ్చి కొట్టినట్టుగా పెద్ద సౌండ్ వచ్చింది. తీరా చూస్తే పక్క సీట్లో ఇలా కనిపించిందండి మాకు. ఆ పెద్ద ఆయన ఏమన్నాడంటే ఏదో పెద్ద సౌండ్ వచ్చి మీద పడినట్టు కనిపించింది అని చెప్పాడు. సో ఇదే కదండి, త్వరలో కూడా డెల్టా ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేస్తాను.
నాకు నమ్మకం లేదు దొరా.
one seven six four five Repalle Express from Secunderabad to Repalle is arriving shortly on platform number three.
అయ్యండి, నేను మీకు ఇట్టనే ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుతం నేను చర్లపల్లి railway స్టేషన్లో అయితే ఉన్నాను. సో లాస్ట్ వీడియోలో మనం శాతవాహన ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసుకుని వచ్చాం కదా. సో యాక్చువల్గా ఏంటంటే ఆ ట్రైన్లో మనం సికింద్రాబాద్ వరకు వెళ్ళి అక్కడి నుంచి మనం సికింద్రాబాద్ రేపల్లి ఎక్స్ప్రెస్ train అయితే ట్రావెల్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఆ train బాగా డిలే అవుతుందో నేను నిన్న చర్లపల్లి దిగిపోయాను అనమాట. చర్లపల్లి దిగిపోయి చర్లపల్లి నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, మనకి చర్లపల్లి railway స్టేషన్ కొత్తగా ఓపెన్ చేశారు. నిజంగానే ఈ Cherlapalli railway station out side చూస్తుంటే పిచ్చలు ఎక్కిపోతున్నాయి, మామూలుగా లేదు అసలు అనకూడదు. కానీ నేను బెంగళూరులోనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్స్ ఉంది కదా, కొత్తగా ఓపెన్ చేశారు శాటిలైట్ టెర్మినల్ అని, దానికన్నా బాగుందండి చూడటానికి ఇదే అసలు. సో మనకైతే టైం లేదు అన్ని వివరించుకొని చూడటానికి, పై పైన చూపించేసి అన్నీ వెళ్ళిపోవాలి. మనకి ఇంకా మూడు నిమిషాలు టైం ఉంది మన ట్రైన్కి. ఇది వచ్చేసి ఎంట్రీ అనమాట, అది వచ్చేసి ఎగ్జిట్. లోపల చూడండి, లోపల చూపిస్తాను.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఇప్పుడు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి one seven six four five Repalle express. పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలకి మ్యాక్సిమం మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది. ప్రస్తుతం టైం చూసుకోవచ్చు, పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు అయింది. అంటే ఒక్క ఒక్క నిమిషం టైం ఉంది మనకి. అసలు దీన్ని ఎవరన్నా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అంటారా? దాదాపు నలభై అడుగులు వెడల్పులో ఉందండి ఇది. ఇది చర్లపల్లి ఓల్డ్ railway స్టేషన్, అది ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అనమాట. మనకి పక్క చూసుకుంటే కొత్త టెర్మినల్ అయితే అదనమాట. మొత్తం తొమ్మిది ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయండి. స్టేషన్ కూడా వచ్చేసి సిహెచ్జెడ్. అసలు నిజంగా చర్లపల్లి స్టేషన్ అంటే స్టేషన్ అండి, మామూలుగా లేదు.
சாரி மச்சான், டிஸ்டர்ப் பண்ணதுக்கு.
ఈరోజు మనం జర్నీ చేయబోతున్న train నెంబర్ వచ్చేసి one seven six four five Secunderabad నుంచి రేపల్లి వెళ్లే రేపల్లి ఎక్స్ప్రెస్. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకి సికింద్రాబాద్ లో బయలుదేరి రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకి రేపల్లి చేరుకుంటుంది. టోటల్ గా సికింద్రాబాద్ నుంచి రేపల్లికి మూడు వందల నలభై కిలోమీటర్లు ప్రయాణ సమయం సుమారు ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల దాకా పడుతుంది. సో మన train అయితే మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తుంది. ఇది రెండో నెంబర్ ప్లాట్ఫామ్. ఇందాక నేను శాతవాహన ఎక్స్ప్రెస్ ఇక్కడ దిగాను అనమాట. ఇక్కడ దిగి మనం ఒకటి నెంబర్ నుంచి అలా బయటికి వెళ్ళానండి. బయటికి వెళ్ళి చివరికి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్ వచ్చింది. అక్కడ కార్నర్లో బిర్యానీ తీసుకుని తినేసాను. అది వేడి వేడి బిర్యానీ, దానికి తోడు గుడ్డు కారం వేసినట్టున్నాడు. ఉగురుచుకొని ఉగురుచుకొని తిన్నాను. అది కూడా పూర్తిగా తినలేకపోయాను అనుకోండి, కొంచెం తినేసాను.
అలా ఒగురుసుకుని ఒగురుసుకుని వచ్చి కొత్త స్టేషన్ చూడగానే మొత్తం ఎగిరిపోయింది. అసలు ఆ భ్రమలోంచి బయటికి రాలేకపోతున్నాను, అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. పూర్తిగా చూపించడానికి నాకైతే అవ్వలేదు, ఎందుకంటే మనకు అంత టైం లేదు. లేదంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మొత్తం అంతా కూడా కవర్ చేసి చూపించాను మీకు. సో ప్రస్తుతం మనకి టైం లేక నేను కంగారు కంగారుగా వచ్చాను అనమాట చూసుకుని. మనకి సికింద్రాబాద్ నుంచి రేపల్లికి ప్రతిరోజు రెండు రైళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒకటి డే టైంలో నడిచే ఇప్పుడు మనం ఎక్కబోయే train, ఇంకోటి డెల్టా ఎక్స్ప్రెస్. యాక్చువల్గా నేను శాతవాహనంలో వెళ్ళి డెల్టా ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే కొత్తగా lhb కోచ్కి అప్గ్రేడ్ చేశారు కదా, ఎంత లేదన్నా ఒక పావు గంట ముందు తీసుకెళ్తానని చెప్పేసి అనుకుని నేను వెంటనే ఈ ట్రైన్కి అయితే టికెట్ బుక్ చేసుకున్నాను. కాకపోతే అది నార్మల్ డేస్ కన్నా ఇంకా లేట్గా వచ్చింది ఈరోజు train. సో అందుకే నేను చర్లపల్లిలో దిగిపోయి ఇక్కడ నుంచి వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ నుంచి రేపల్లి వరకు టికెట్ అనేది తీసుకున్నాను. ట్రైన్ చూస్తే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాలు అవుతుంది. బండి చూస్తే అవుటర్లో ఏదో బండిలాగా ఉంది. ఇంత ల్యాగ్ అవుతుంది తెలిస్తే శుభ్రంగా చర్లపల్లి స్టేషన్ మొత్తం అంతా చూపించుకుని వద్దునండి. ఇది ఎక్కడ బండి వచ్చేద్దని కంగారు కంగారుగా వచ్చేసాను, ఏమీ చూపించలేకపోయాను. ఓకే, అదన్నమాట విషయం. నాగ్పూర్ వందే భారత్ ట్రైన్ కోసం మన ట్రైన్ పక్కనెట్టేసాడు అక్కడ. Saffron Vande Bharat two zero one zero two number బాగుందండి దీనికి, ఏ మాట కాదు మాట చెప్పుకోవాలి. కానీ ఇదేంటిది ఎయిట్ కోచెస్ చేస్తున్నాడు train? అవును, ఇది ఎందుకే ఎయిట్ కోచెస్ చేయలేదా? ట్వంటీ కోచెస్ నడుస్తుంది ఇది.
Secunderabad నుండి రేపల్లె వరకు వెళ్ళవలసిన repalle express మరికొద్ది నిమిషములలో మూడవ నెంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది.
ఇది కూడా వ్యాగ్ నైనే,
అయ్యా నమస్కారం.
wag nine H C four one zero one six. Kacheguda Repalle Secunderabad Manuguru Kacheguda Vikarabad Repalle Secunderabad బోల్డ్ రేక్ షేరింగ్లు ఉన్నాయి మాట్లాడుకోవాలనుకుంటే. సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత మనం సెకండ్ హాల్ స్టేషన్లో ఈ train జర్నీ మొదలు పెడుతున్నాం. సో కోచ్ పొజిషన్ చూసుకుంటే ఈ ట్రైన్లో మొత్తం ఏడు జనరల్ కోచెస్ ఉన్నాయండి, పదకొండు స్లీపర్ క్లాస్ కోచెస్, ఇవ్వండి ఇవి స్లీపర్ క్లాస్ కోచెస్, ఒక సెకండ్ ఏసీ, ఒక థర్డ్ ఏసీ, రెండు ఎస్ఎల్ఆర్డి కోచెస్, మొత్తం ఇరవై రెండు కోచ్లు అయితే ఉన్నాయి ట్రైన్కి. సో నా కోచ్ పొజిషన్ వచ్చేసి ఎస్ ఫోర్. స్లీపర్ క్లాస్ అయితే బుక్ చేసుకున్నాను. ఏంటిది నిన్న నాలుగు వందల టికెట్లైనా ఖాళీ చూపించాడు, బండి చూస్తే జనాలు ఉన్నారు. అయ్యి బాబు ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. ఇది మరీ దారుణం అండి. ఆ చివరి నుంచి చివరి దాకా నడుచుకుని వచ్చాను, ఎక్కడ కోచ్ ఇండికేషన్స్ అనేది చూపించలేదు మనకి, ఏ కోచ్ ఎక్కడ అన్నది. ముందుకు వచ్చేటప్పటికి బండి స్టార్ట్ అయిపోయింది. హార్న్ వినిపించలేదా లేదా కొట్టలేదా నాకేం అర్థం అవ్వలేదు.
Cherlapalli తర్వాత మన train ఆగేది ఘట్కేసర్లో. Bye bye Cherlapalli. ప్రస్తుతం మన train ఘట్కేసర్ railway స్టేషన్కి అయితే వచ్చిందండి. బీబీ నగర్ స్టేషన్కి వచ్చింది, బయలుదేరిపోయింది. ఈ రోజు మన రూట్ వచ్చేసి ఇక్కడ బీబీ నగర్ నుంచి మనకి నల్గొండ, గుంటూరు, తెనాలి మీదుగా రేపల్లి అయితే వెళ్తుంది అనమాట. సికింద్రాబాద్ నుంచి చూసుకుంటే సికింద్రాబాద్ నుంచి రేపల్లికి మధ్యలో ఈ train ఇరవై హాల్ట్ స్టేషన్స్ అయితే ఆగుతుందండి. ఆ ప్రస్తుతం ఇది నాలుగో హాల్ట్ స్టేషన్ అనుకుంటా. మొత్తం ఇరవై హాల్ట్ స్టేషన్ లో నాలుగు అయితే కంప్లీట్ అయినాయి. మిగతా అన్ని కూడా మాక్సిమం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇదే కాదండి, త్వరలో కూడా డెల్టా ఎక్స్ప్రెస్ లో ట్రావెల్ చేస్తాను.
మాకు నమ్మకం లేదు దొరా.
ఇంకో రకంగా చెప్పాలంటే అది నైట్ తిరిగే డెల్టా ఎక్స్ప్రెస్, ఇది పగలు తిరిగే డెల్టా ఎక్స్ప్రెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సేమ్ మళ్ళీ ఇప్పుడు ఇదే train మనకి రేపల్లి వెళ్ళిన తర్వాత తిరిగి డెల్టా ఎక్స్ప్రెస్ గా మళ్ళీ వికారాబాద్ అయితే వెళ్తుంది. వికారాబాద్ వెళ్ళిన తర్వాత వికారాబాద్ నుంచి కాచిగూడకి ప్యాసింజర్ train గా వస్తుంది. కాచిగూడ నుంచి మళ్ళీ రాత్రికి ఇది డెల్టా ఎక్స్ప్రెస్ గా మనకి రేపల్లి వస్తుంది. రేపల్లి నుంచి మళ్ళీ మార్నింగ్ సికింద్రాబాద్కి ఎక్స్ప్రెస్ train గా ఇప్పుడు మనకి దీనికి రిటర్న్ జర్నీ అనమాట. అంటే మొత్తం అన్ని కూడా రేక్ షేరింగ్. సికింద్రాబాద్ వచ్చిన తర్వాత సికింద్రాబాద్ నుంచి ఇది మణుగూరు వెళ్తుంది. మణుగూరు వెళ్ళి మణుగూరు నుంచి మళ్ళీ సికింద్రాబాద్ వస్తుంది. సికింద్రాబాద్ నుంచి రేపల్లె, రేపల్లె నుంచి మళ్ళీ వికారాబాద్, వికారాబాద్ నుంచి కాచిగూడ, కాచిగూడ నుంచి రేపల్లె. సో ఇవంతా కూడా రేక్ షేరింగ్స్ అనమాట. టోటల్ గా నాలుగు రేక్స్ అయితే ఉన్నాయి. ఈ నాలుగు కూడా icf రేక్స్. మనకి మన train మొత్తం కూడా icf కోచెస్ అయితే నడుస్తుంది. బీబీ నగర్ దాటిన తర్వాత పగిడిపల్లి జంక్షన్ క్యాబ్ నుంచి మనం రూట్ డైవర్షన్ తీసుకొని మనం గుంటూరు లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. మనకి ఇప్పుడు స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి ఇది కాజీపేట లైన్, కాజీపేట నాగ్పూర్ ఇటు విజయవాడ లైన్ అనమాట అది. సో ప్రస్తుతం మనం వెళ్ళే రూట్ అంతా కూడా సింగిల్ ఎలక్ట్రిక్ లైన్. ఇప్పుడు నల్లపాడు జంక్షన్ వరకు సింగిల్ ఎలక్ట్రిక్ లైన్. మనకి ఇప్పుడు ఈ బీబీ నగర్ నుంచి నల్లపాడు జంక్షన్ వరకు మనకి సింగిల్ ఎలక్ట్రిక్ లైన్. మనకి ఏదైనా train అయినా ఎదురు బెదురు వస్తే మాత్రం ఖచ్చితంగా క్రాసింగ్ అనేది పడుతుంది. ఆ మామూలుగా ఏంటంటే మనకి బీబీ నగర్ నుంచి నల్లపాడు జంక్షన్ వరకు రెండు వందల నలభై మూడు కిలోమీటర్లు కూడా డబుల్ ఎలక్ట్రిక్ లైన్ అయితే శాంక్షన్ అయిందండి. పనులు కూడా మొదలు పెట్టినట్టుగా అయితే చూపిస్తుంది. సో ఎక్కడెక్కడ ఏమైనా స్టార్ట్ చేశారో లేదో అది కూడా కవర్ చేసి చూపిస్తాను మీకు. సో అది కనుక పూర్తి అయిపోతే మనకి గుంటూరు నుంచి మనకి సికింద్రాబాద్కి కేవలం మూడు గంటలు వచ్చేయచ్చు. ఇప్పుడు అంటే సుమారు నాలుగున్నర ఐదు గంటల సమయం అయితే పడుతుంది. అదైతే మాక్సిమం మూడు గంటలు వచ్చేయచ్చు అనమాట. ఎందుకంటే అడగడం మర్చిపోయిన, ముందు లైక్ చేసారో లేదో ఒకసారి చెక్ చేయండి. లైక్ చేయలేదు కదా, చేయండి మరి. చూస్తారండి అలాగా, సబ్స్క్రైబ్ కూడా చేయకుండా చూస్తున్నారు. చేసారా? అది
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఇప్పుడు విషయం ఏంటంటే మీ వాయిస్ ఎలా వస్తుందో ఒకసారి నాకు చెప్పాలి. ఎందుకంటే నేను రన్నింగ్లో ఉన్నప్పుడు ఇయర్ ఫోన్స్ అనేది సెట్ చేశాను ఈసారి. ఇది స్పాంజీ ఒకటి సెట్ చేశాను దీనికి. మనకి బయట నాయిస్ క్యాన్సిల్ అయిపోయి వాయిస్ ఒకటే వస్తుంది మాక్సిమమ్. వాయిస్ క్లారిటీ వస్తుందా లేదా, ఇది ఉంచినా తీసాను అన్నది మీరు చెప్పాలి ఈ వీడియో చూసిన తర్వాత.
అది రేపల్లె సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్. దీని రేక్ షేరింగ్ ఆ బండి. ట్రైన్లో ఇప్పుడే ఒక మజ్జిగ ప్యాకెట్ తీసుకున్నానండి, రెండు తీసుకున్నాను. ఇందులో ఏముందంటే జింజర్, సాల్ట్, స్పైసెస్ అని ఉంది. ఏమీ లేదు, నార్మల్ ఉప్పేసిన మజ్జిగలా ఉంది. కాకపోతే చాలా బాగుందండి, చాలా బాగుంది. అందుకే ఇంకోటి తీసుకున్నాను, పది రూపాయల ప్యాకెట్. మన కోచ్ లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి, డిజైనింగ్ అయితే కూడా చాలా బాగుంది. కోచ్ కూడా మెయింటెనెన్స్ అయితే నెంబర్ వన్, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా క్లీన్గా ఉంది. మన కోచ్ని ఆగస్టు రెండు వేల పదమూడులో అయితే తయారు చేశారు. ఐసెఫ్ కోచ్ కదా, మొత్తం సీటు స్లీప్ కలిపి మొత్తం డెబ్బై రెండు ఉంటాయన్నమాట బెర్తలు అయ్యి. సో ట్రైన్లో train అనేది ప్రతి train నీట్గానే ఉంటుంది, మనం మెయింటైన్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం మెయింటైన్ చేస్తాం ఏంటనుకుంటారు, ఇలాగ పప్పలు కొనుక్కొని తింటాం చూసారా, ఇది తిని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం మనం. సో అలా కాకుండా జాగ్రత్తగా చూడండి, మనకి డస్ట్బిన్స్ ఉంటాయి, వాష్ బేసిన్ దగ్గర ఉంటాయి, లేదంటే టాయిలెట్స్లో ఉంటాయి డస్ట్బిన్స్. సో దయచేసి ఏదైనా ఫుడ్ కింద తింటే దయచేసి డస్ట్బిన్లో వేయడం మర్చిపోకండి.
నువ్వు అనుకుంటే అవుద్ది సామి.
సో మనం అలా చెప్తూనే ఉన్నాం, అలా బయట పడేస్తూనే ఉన్నారు, ఏం చేస్తాం. train స్పీడ్ కూడా పర్లా బాగానే కొడుతున్నాడు. నాగిరెడ్డిపల్లిని అయితే స్కిప్ చేస్తున్నాం మనం. నాగిరెడ్డిపల్లి ఏమన్నా ఉన్నారా? నాగిరెడ్డిపల్లి అండి. Welcome to Ramannapet. Station code వచ్చేసి ఆర్ఎంఎన్పి. ఎంత పెద్ద అక్షరాలు రాశారు బాబు పేర్లు. సో టైం చూసుకోవచ్చు, మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలు అవుతుంది. రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు రావాల్సిన train ఆరు నిమిషాలు డిలే అంతే. రామన్నపేటకు వచ్చి పది నిమిషాలు అవుతుంది, క్రాసింగ్ ఏదో పడినట్టుంది. ఈ సింగిల్ లైన్తో ఏ బాధలండి, క్రాసింగ్ పడినా ఆపేస్తాడు బండి. క్రాసింగ్ పడలేదు, ఏమీ లేదు. ఇరవై ఐదు నిమిషాలు ఆపడింది రామన్నపేటలో. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి చిట్యాల. ఇక్కడి నుంచి తొమ్మిది కిలోమీటర్లు అంతే. Welcome to Chityal. Chityal station కూడా వచ్చేసి సిటీవైఎల్. అఫీషియల్గా వన్ మినిట్ స్టాపు. ఎనిమిది కిలోమీటర్లు రావడానికి పది నిమిషాలు పట్టిందండి టైము.
ఆడి అమ్మ, దీనికోసం చిట్యాలలో ఇంకో ఇరవై నిమిషాలు అయిపోయాడు. ఇప్పుడన్నా సిగ్నల్ వస్తారో అదో. మొత్తానికి ముప్పై గంట ఆలస్యంగా బయలుదేరింది చిట్యాల నుంచి. చిట్యాల తర్వాత మన train ఆగింది నల్లగొండలో. Bye bye Chityal. Nalgonda నాలుగు గంటలకు వచ్చిందండి, గంట లేటు. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగింది మన train. నల్లగొండ స్టేషన్ కూడా వచ్చేసి ఎన్ఎల్డిఏ. మన నెక్స్ట్ వచ్చి మిర్యాలగూడ అండి. తిప్పర్తి, తిప్పర్తిలో మన train లూప్ లైన్ లేక లాగాడంటే పక్క నుంచి ఓ బండి వెళ్తుంది అనమాట. ఇప్పుడు అంటే ఇక్కడ క్రాసింగ్ ఉంటుంది. విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళే జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వస్తుంది చూడండి ఇప్పుడు. వ్యాప్ సెవెన్ లోకోమోటివ్ వచ్చింది విశాఖపట్నం నుంచి లింగంపల్లి వెళ్ళే జన్మభూమి సూపర్ ఫాస్ట్. సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత నూట నలభై ఏడు కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని వచ్చిందండి. గంట లేట్గా నాలుగు ముప్పై ఐదు అయింది టైము. మూడు ముప్పై ఐదు రావాల్సిన train. మిర్యాలగూడ స్టేషన్కి వచ్చింది. స్టేషన్ కూడా వచ్చేసి ఎంఆర్జిఏ. మిర్యాలగూడ తర్వాత మన train ఆగేది నడికుడి జంక్షన్ అండి. ఇక్కడ నుంచి ఇంకా ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నడికుడికి. స్లిప్పర్ సౌండ్ చూసారు ఎలా అవుతుందా? టక్ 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 టక్.
మనకు కనిపించేంత కూడా సిమెంట్ ఫ్యాక్టరీలు అనుకుంటా. అదిగోండి ఆ ట్రాక్స్ కూడా అటే వెళ్తాయి. ఇదిగోండి ఈ పక్కన కూడా ఉన్నాయి చూడండి ట్రాక్స్, ఇవి కూడా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళే ట్రాక్స్ అనుకుంటా. మనకి అవి ఆ స్ట్రైట్లే కనిపిస్తున్నాయి, వెనకాలన్నీ కూడా ఈ ఫ్యాక్టరీలు. అబ్బా గ్రీన్ మ్యాట్ చూసి చాలా రోజులైంది కదా. ఇలాంటి గ్రీన్ వ్యూ చూడాలంటే ఇప్పుడు మా గోదావరి జిల్లాలో తిరగాలండి. కంగారు పడకండి చూపిస్తాను. మా Bhimavaram Vijayawada day time journey చేసి చూపిస్తాను. మొత్తం సూపర్ ఉంటుంది ఆ ఏరియా అంతా. సీజన్ ఒక్కో సీజన్ ఒక్కో ఏరియా ఒక్కో సీజన్. ఇప్పుడు మా టైం అది. అక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఆ ట్రాక్స్ వచ్చేసి మనకి విష్ణుపురం జంక్షన్ నుంచి అటు మోటుమరి జంక్షన్ వరకు లైన్ అండి అది. ఆ మనకి మధుర లైన్ అని చూసారా, మనకి విజయవాడ కాజీపేట లైన్, ఆ లైన్ అయితే కలుపుతుంది అనమాట. సో అదే విధంగా మళ్ళీ ఇటు పక్క స్ట్రైట్ గా వెళ్ళిపోతాయి. థర్మల్ ప్లాంట్ ఉంది అక్కడ, సారీ పవర్ ప్లాంట్ ఉంది. ఆ పవర్ ప్లాంట్ కూడా అదే లైన్. అక్కడ కనిపిస్తుంది చూసారా ట్రాక్స్ అవి. సో ప్రస్తుతం మనం విష్ణుపురం జంక్షన్ railway స్టేషన్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి ఇక్కడ నుంచి సౌత్ కోస్ట్ railway జోన్ అయితే స్టార్ట్ అవుతుంది, గుంటూరు డివిజన్. మనకి ఈ విష్ణుపురం జంక్షన్ నుంచి మోటవరం వెళ్ళే లైన్ లో జన్పహాడ్ నుంచి మనకి ఇదంతా కూడా మనకి south coast railway zone Guntur division పరిధిలోకి అయితే వస్తుంది అనమాట. అంటే కొత్తగా ఏర్పాటు చేశారు కదా సౌత్ కోస్ట్ railway జోన్, అందులోకి అయితే వస్తుంది అనమాట. మనకి అక్కడి నుంచి అటు సికింద్రాబాద్ లైన్ అనమాట. మనకి ఆ విష్ణుపురం జంక్షన్ నుంచి మనకి అటు మళ్ళీ S C R railway zone Secunderabad division పరిధిలోకి అయితే వెళ్తుంది. అది వచ్చేసి ఇండియా సిమెంట్స్. దాటిన తర్వాత మనం తెలంగాణకి వీడుకోలు చెప్పి మన ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అయిపోతాం. India cements, the India cements limited. ఆ ట్రాక్స్ కనిపిస్తుంది చూసారు కదా, అవన్నీ కూడా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాయి అనమాట. ఓ చాలా ట్రాక్స్ ఉన్నాయి. ఇదిగో చూడండి మన train ఫ్యూల్ వ్యూ. ఈ బార్ నుంచి ఆ బార్కు ఉంది బండి. Welcome to Krishnamma. ఇదిగో మనకి చాలా ఉన్నాయి సిమెంట్ ఫ్యాక్టరీలు ఈ పక్క. నేను అక్కడ ఒకటి కనిపిస్తుందా, అక్కడ ఒకటి కనిపిస్తుందా? Welcome to Andhra Pradesh. మొత్తానికి మా మా స్టేట్లోకి ఎంటర్ అయిపోయామండి. బండి స్పీడ్ అందుకుంది ఇప్పుడు.
Nadikudi junction దగ్గర మనం ఇంకో ట్రాక్ని చూడొచ్చు. మాచర్ల వెళ్ళే లైన్. ఆ లైన్లోకి వెళ్ళే అదృష్టం నాకైతే రాలేదండి ఇంకా. ఎప్పుడు వెళ్తామో ఏంటో. Welcome to Nadikudi junction. Station code వచ్చేసి ఎన్డికేడి. ఒకటో నెంబర్ లాగిన train వచ్చేసి మాచర్ల గుంటూరు. ఈ train జర్నీ చేద్దాం అనుకుంటున్నాం కానీ మనకు సెట్ అవ్వట్లేదు ఎన్ని రోజుల నుంచో. విజయవాడ మాచర్ల మేము సిరిపురం railway స్టేషన్లో మన కూచిక్కి బండికి ఇంకొక క్రాసింగ్ పడిందండోయ్. Vijayawada Lingampalli intercity super fast బండి అంటే అదే అసలు పోయే గుంటూరు మీదకి నాలుగున్నర గంటలు కొట్టుకెళ్ళిపోద్ది బండి అది సికింద్రాబాద్కి. సితకొట్టుడు. సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత రెండు వందల ఎనభై ఒక్క కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని మన Repalle express Guntur junction railway స్టేషన్కి వచ్చింది. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిన train మనకి ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే వచ్చిందండి. అంటే గంట లేటు train. ఇక్కడ మనకి అఫీషియల్గా ఐదు నిమిషాలు అయితే స్టాప్ ఉంది. గుంటూరు జంక్షన్ నుంచి కూడా బయలుదేరిపోయిందండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వెజెండ్ల. ఇంకా రేపల్లెకి మధ్యలో ఇంకా ఏడు హాల్ స్టేషన్స్ అయితే ఉన్నాయి. మన train నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరింది. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి తిరుపతి సికింద్రాబాద్ వందే భారత్ అనౌన్స్మెంట్ చేస్తున్నా చూడండి. Guntur junction bye bye. Guntur junction నుంచి చేయాల్సిన train జర్నీస్ ఏమున్నాయి? గుంటూరు ఔరంగాబాదు, గుంటూరు మాచర్ల చేద్దాం.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
కొట్టేసాం, టర్నింగ్ కొట్టేసాం. అటు వెళ్ళిపోతే విజయవాడ లైన్. విజయవాడ లైన్లో గూడ్స్ బండి అయినట్టుంది. మనం తెలంగాణ లైన్లోకి అయితే టర్నింగ్ కొట్టేసాం.
చూద్దాం వందే భారత్ వస్తుంది కదా ఈ పక్కన. అదిగో వచ్చేస్తుంది చూడండి మన తిరుపతి సికింద్రాబాద్ వందే భారతం. గాలి సౌండ్ వచ్చేది మీకు. గుంటూరు స్టేషన్ నుంచి బయటికి రాగానే వందే భారత్ train పాస్ అయింది కదండి. అప్పుడే మా train మీదకి ఎవరో రాయిచ్చి కొట్టినట్టుగా పెద్ద సౌండ్ వచ్చింది. నా సీట్ ఎదురుకున్న కుర్రోడు అయితే ముందు భయపడిపోయాడు ఏదో జరిగిందని. తీరా చూస్తే పక్క సీట్లో ఇలా కనిపించిందండి మాకు. ఆ పెద్ద ఆయన ఏమన్నాడంటే ఏదో పెద్ద సౌండ్ వచ్చి మీద పడినట్టు కనిపించిందని చెప్పాడు. ఆ నిజంగా ఆయన అయితే చాలా కంగారు పడిపోయాడు. ఏంటంటే అప్పటి వరకు ఆ చిన్నపిల్ల అక్కడే ఆడుకుందా కిటికీ దగ్గర. సో ఇదైతే చాలా దారుణం అండి, చాలా పెద్ద ప్రమాదమే తప్పింది అనుకుంటున్నాను. కొంతమంది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో లేకపోతే దెంగులు కొద్ది కావాలని చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు, కానీ చాలా దారుణం అండి. ఇప్పుడు వరకు వాళ్ళందరూ అక్కడే ఆడుకుంటున్నారు. కొంచెం మిస్ అయ్యి పైకి వెళ్తే పరిస్థితి ఏంటో అసలు ఆలోచించండి. ఇక్కడే కాదు, నేను రీసెంట్గా మనం తుంగభద్ర ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేసినప్పుడు కూడా చూశాను. ఆ మహబూబాబాద్ అవుటర్లోకి వచ్చినప్పుడు కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే వ్యాగన్ లోకోమోటివ్ రాళ్ళు ఇచ్చి కొడుతున్నారు. సో అయినా ఆ టైంలో మనం వీడియో తీయడం కుదరలేదు. చాలా చోట్ల జరుగుతున్నాయి. ఈవెన్ మన తణుకు దగ్గరలో కూడా చూశాను నేను, కొబ్బరి బొండాలు ఇచ్చుకొని మేము train కొడతాం. ఏంటంటే ఇది అసలు ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి. ఈ train ని ఎక్స్ప్రెస్ అనే కన్నా ఫాస్ట్ ప్యాసింజర్ అంటే బాగుంటది. మామూలుగా అయితే దీనికి స్లీపర్ క్లాస్ కోచెస్ అయితే అవసరం లేదు. ఏంటంటే మనకి డెల్టా ఎక్స్ప్రెస్ కి రేక్ షేరింగ్ కోసం తిప్పుతున్నారు అనుకున్నా కానీ లేకపోతే అవసరం లేదు. నిన్న చెక్ చేస్తే దాదాపు నాలుగు వందల యాభై టికెట్లు అవైలబిలిటీ చూపించాడు నాకు స్లీపర్ క్లాస్ లో. మాక్సిమం ఈ train లో దాదాపు ఒక ఎనభై శాతం అంతా కూడా అన్రిజర్వ్డ్ ప్యాసింజర్స్ ఉన్నారు ఇందులో. ఎందుకంటే టీటీ కూడా పెద్ద చెక్ చేయలేదు, సగం దాకా చెక్ చేసుకుని వెళ్ళిపోయారు. మొత్తం అందరూ కూడా వాళ్ళే. నిన్న చెక్ చేస్తే నాలుగు వందల యాభై టికెట్లు అవైలబిలిటీ చూపించింది, కానీ train మాత్రం జనం ఫుల్గా ఉన్నారు. మన గుంటూరులో దగ్గర గుంటూరులో మళ్ళీ ఫుల్గా మళ్ళీ ఎక్కారు అనమాట. Welcome to Tenali junction. Secunderabad నుంచి మూడు వందల ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేసుకుని తెనాలి జంక్షన్ railway స్టేషన్కి వచ్చేసిందండి మన పగలు డెల్టా ఫాస్ట్ ప్యాసింజర్. అదే అండి railway అంతే.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది.
అసలు ఆ సాంగ్ లేకపోతే రోజే గడవదు నాకు, అలా ఉంది. సో చూసారు కదా నిన్న క్రౌడ్, ఆ క్రౌడ్ అంతా కూడా రేపల్లె క్రౌడ్ అనమాట. అందరూ కూడా అన్రిజర్వ్డ్ ప్యాచే. సో అదనమాట విషయం.
మన పగలు delta fast passenger express train జర్నీని తెనాలిలో ముగించానండి. రేపల్లి రావాలని చెప్పేసి తిట్టుకోకండి, మన రేపల్లి నుంచి ఇంకొక డెల్టా ఎక్స్ప్రెస్ ఉంది కదా నైట్ టైము, త్వరలోనే దాన్ని చేస్తాను అనమాట. సో ఈ వీడియోని ఎక్కడ దాన్ని చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.